పాపం ఈ అమ్మాయికి ఇంట్లో కూడా భద్రత లేదు చూడండి. ఆమె పైట ఎవరో లాగితే వెనక్కి చూస్తుంది. పైట అంచుని పట్టుకుని మరిది నిల్చుంటాడు. వెంటనే పైట కప్పుకుని అతని చెంప పగలకొడుతుంది. ఇలా చెయ్యటానికి సిగ్గు లేదా రాహుల్ అంటుంది. నేను అలా చెయ్యలేదు వదినా అంటే, అలా చెయ్యలేదా, మరి ఇంకెలా చేద్దాం అనుకున్నావ్, మొత్తం లాగేద్దాం అనుకున్నావా అంటుంది. లేదు వదినా, అలా ఎందుకు చేస్తా అంటాడు. మీ అన్నయ్య చాలా మంచివాడు, నిన్ను నమ్మి వెళ్ళాడు, కాని నువ్వేం చేస్తున్నావ్, వదిన అని కూడా చూడకుండా నా పైన మొహం పెంచుకున్నావ్ అంటుంది. నేను అలా ఊహించుకోలేదు వదినా, ఒక్కసారి నేను చెప్పేది వినండి అంటాడు. ఏం చెప్తావ్, నన్ను ఒప్పించటానికి ట్రై చేస్తావా, నేను అలాంటి దాన్ని కాదు అంటుంది. ఇంతలో అన్నయ్య వచ్చి ఏమైంది అంటాడు. తర్వాత ఏం జరిగిందో చూసేముందు మీలో ఎంతమంది మీ పేరెంట్స్ కష్టం చూడలేక త్వరగా ఉద్యోగం చేసి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు వీడియోకి లైక్ చేసి మీ పేరెంట్స్ అంటే మీకు ఎంత ఇష్టమో కామెంట్ పెట్టండి. చూద్దాం మీలో ఎంతమందికి మీ పేరెంట్స్ కష్టం గురించి తెలుసో అని. మీ తమ్ముడు నా పైట లాగి అలా చేద్దామనుకున్నాడు, వీడిని ఇప్పుడే గెంటే అంటుంది. రాహుల్ ఏంట్రా వదిన చెప్పేది అంటే అది అని సాగతీస్తాడు. సిగ్గు లేదా ఇలా చేయటానికి, వదిన అంటే తల్లితో సమానం అంటాడు. ఎహే ఆపరా, అసలు ఏం జరిగిందో చెప్తా విను. వదిన ఇలా వెళ్తుంటే చీర దీనికి పట్టేసింది. నేను తీసేలోపు ఆమె ముందుకి వెళ్ళి నన్ను తప్పుగా అనుకుంది అంటాడు. చివరికి వదిన చేసిన తప్పుకి క్షమాపణ చెప్పిస్తాడు.